హలో.
హలో హలో గోపి అన్న.
చెప్తా తమ్ముడు.
అన్న, నేను నిన్ను ఫాలో అవుతున్నా.
ఉమ్,
నేను నిన్ను చూసి నువ్వు వీడియోస్ పెడతావు కదా, అవి ఫాలో అవుతున్నా.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్ క్రిస్టియన్ ఉన్నాడు, అతనికి అడుగుతున్నా ఇదంతా నువ్వు చెప్తావు కదా అందరికి.
ఉమ్, ఉమ్. అంటే నేను అడిగినే అడిగి తమ్ముడు, ప్రత్యేకంగా అసలు ఏసు తండ్రి ఎవరంటే మనకి చాలా డౌట్లు ఉన్నాయి కదా.
అదే బైబిల్లో ఉండేటివే నేను కూడా అడుగుతున్నా.
ఏసు తండ్రి ఎవరనేది బైబిల్లోంచి రిఫరెన్స్ చూపించాలి కదా తమ్ముడు మనకి.
చెప్పమని యేసు వాళ్ళ తండ్రి ఎవరు చెప్పమని.
అదే అన్న, నేనుండి మా ఫ్రెండ్ అడిగితే వాళ్ళ పాస్టరు నువ్వు మాట్లాడాలంట.
సరే కలప, మనం మాట్లాడదాం, ఏముంది దానికి అక్కడ.
ఓకే అన్న.
ఉమ్.
ఫస్ట్ యేసు ప్రభు తండ్రి ఎవరు చెప్పమని నాకు.
అన్న నిన్నే అడుగుతున్నాడు. మీరు క్రిస్టియన్స్ కదా, మిమ్మల్ని
అవు పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్తున్నా కదా.
మాట్లాడు.
పరిశుద్ధాత్మ దేవుడు కాదు కదా, బైబిల్లో ఎక్కడా లేదు కదా పరిశుద్ధాత్మ దేవుడు అని.
ఏంటి అన్న
మరి ఒక్క నిమిషం ఉండరా ఉండరా. మరి మరియా గర్భవతి ఎట్లయితుంది అన్న?
నేను నువ్వు చేసిన ఐదు తమ్ముడు, గర్భం అవడానికి ఎవడైనా చేయొచ్చు గర్భం.
ఆ? గర్భం అవడానికి ఎవడైనా చేయొచ్చా?
ఆ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అని బైబిల్లో రాశానికి అప్పుడు తమ్ముడు ఏది మాట్లాడినా మనం బైబిల్ ప్రకారం మాట్లాడుకోవాలి, అవునా? నీ సొంత వచనాలు నా సొంత వచనాలు మాట్లాడుకోకూడదు. దీన్ని నువ్వు ఒప్పుకుంటావా?
అవు మళ్ళీ తండ్రి ఎవరు చెప్పు మళ్ళీ నువ్వన్నా.
తండ్రి నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి. నాకు బైబిల్ చదివితే అర్థంగా ఇప్పుడు పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతి అయిందని ఉంది.
అతను
తమ్ముడు ఒకసారి నువ్వు జాగ్రత్తగా విను.
ఆ, ఆ,
మీ ఫ్రెండ్స్ అందరిని సైలెంట్ ఉండమని చెప్పు.
ఆ, సరే, సరే, చెప్పండి.
అక్కడ ఏంటంటే పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతి అయింది. లూకా సువార్తలో మేరీని కమ్ముకొనని ఉంటది, ఓకేనా?
ఆ, ఆ,
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ అయితే దేవుడు కాదు బైబిల్ ప్రకారం. ఎక్కడా కూడా ఆయన దేవుడు, ఆయన పూజించండి అని చెప్పి ఎక్కడా రాయలే బైబిల్లో.
ఆ,
మరి బైబిల్లో ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు దేవుడు గర్భం చేశాడంటే మిరాకిల్స్ జరగాలి. అంటే నువ్వు అడగచ్చు మిరాకిల్స్ అంటే ఏంటి అంటే అని. ఆ మెరాకిల్ దేవుడి ద్వారా గర్భం జరిగితే ఒకటో నెలకో లేకపోతే ఎమ్మటే పుట్టడమో ఏదో సంథింగ్ అలా మెరాకిల్ జరగాలి.
ఆ, ఆ,
కానీ యేసు 9 నెలలు మనం ఎలా పుట్టామో యేసు కూడా అలానే పుట్టాడు.
అవును.
మెరాకిల్ కాదు కదా, మరి అక్కడ దేవుడు చేయలేదు కదా. మెరాకిల్ అయితే ఖచ్చితంగా ఆయన టపక్కన వెంటనే పుట్టాడు. అవాదంలాగా పుట్టడం, భూమిలోంచి రావడం, లేకపోతే టపక్కనే పుట్టడం, అట్లా ఏదో ఒకటి జరిగేది. అలా మెరాకిల్ జరగల.
ఆ,
మామూలు మనిషిలాగానే ఆమె నవమాసాలు మోసి యేసును కన్నది.
అవును.
మరి గర్భం అనేది ఒక మనిషి ద్వారా జరిగిందని మనం అనుకోవాలి కదా. మరి దేవుడు అని ఉంటే అప్పుడు దేవుడి ద్వారా జరిగింది సరే కార్యం.
అంటే బైబిల్లో ఏం రాయలేదు కదా ఇప్పుడు వేరే వాళ్ళ చేత గర్భం ధరించిందని.
పరిశుద్ధాత్మ అనేవాడు గర్భం చేశాడు అక్కడ.
అంటే వేరే వాళ్ళ చేత గర్భం ధరించిందని బైబిల్లో కూడా రాయలేదు కదా, మెన్షన్ చేసేది కదా.
తమ్ముడు నువ్వు పరిశుద్ధాత్మ అంటే ఆత్మ అనుకుంటున్నా కాదు తమ్ముడు, నువ్వు పరిశుద్ధాత్మ అంటే ఆత్మ అనుకుంటున్నావా?
ఆ?
పరిశుద్ధాత్మ అంటే ఆత్మ అని అర్థమా నీకు?
నేనేమంటున్నా అంటే దేవదూత వచ్చి చెప్తది కదా మరియకి, నువ్వు తల్లివి కాబోతున్నావు అని.
ఉమ్, ఆ అవును
మళ్ళా
తల్లి, అవును నేను అదే చెప్తున్నా. దేవదూత వచ్చి చెప్పిందంటే పరిశుద్ధాత్మ అనేవాడు మామూలు మనిషి, నీలాంటి నాలాంటి మనిషి పరిశుద్ధాత్మ అనేవాడు.
మనిషా?
ఆ మరి దేవుడు ఇప్పుడు బైబిల్లో ఇద్దరే ఉన్నారు తమ్ముడు, దేవుడు మనిషి, అవునా? ప్రవక్త.
ఆ, ఆ,
దేవుడు మనిషి ప్రవక్త అంటే ప్రవక్త అంటే కూడా మనిషే, దేవుడు మనిషి, రెండే మాటలు ఉన్నాయి కదా బైబిల్లో.
ఆ. అవునవును.
ఇంకేమైనా ఉన్నాయా? అంటే ప్రవక్తలు ఎంత ఉన్నారులే కానీ దేవదూతలు ఉన్నారు. సార్ దేవదూతలు ఎవరో మనకు తెలుసు, ప్రవక్తలు ఎవరో తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, అవును కదా?
తెలుసు.
మనుషులు చాలా మంది ఉన్నారు. నేను అడిగే పాయింట్ ఏంటంటే తమ్ముడు, నేను ఒక్కటే గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్మ దేవుడు అని బైబిల్లో ఉంటే ఖచ్చితంగా మనం నమ్మాలి, మేరీ దేవుడు వల్లనే గర్భవతి అయిందని.
ఉన్నారు. ఆ, ఆ,
పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పి బైబిల్ మొత్తంలో ఎక్కడా రాయబడలేదు.
అవునా?
నువ్వు అంటే పరిశుద్ధ ఆత్మ కదండి, ఆత్మ అంటే ఆత్మ అయిపోద్దా? ఇప్పుడు నా పేరు ఆత్మారావు తమ్ముడు, మా ఫ్రెండ్ పేరు పెంటారావు.
ఆ, ఉమ్.
ఇప్పుడు పెంటారావు అని పెట్టుకుంటే పెంట అయిపోతాడా వాడు? నేను ఆత్మారావు అని పెట్టుకుంటే ఆత్మనైపోతానా? పరిశుద్ధ ఆత్మ అని పెట్టుకుంటే ఆత్మ అయిపోద్దా అది? నువ్వు నా లాజిక్ ఆలోచించు ఒకటి.
సర్లే నేను చూపిస్తా.
ఏం చూపిస్తావు
అంటే మరియా ఎట్లా గర్భం ధరించిందో నేను నీకు చెప్తా.
తమ్ముడు? నేనే తీస్తాను. మా మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంది, లూకా సువార్తది, అవన్నీ ఉంటాయి.
ఆ,
మత్తయి సువార్త నేను తీసి చదివిస్తాను, నీకు చదవమంటే చదువుతాను. ఇప్పుడు నా దగ్గర బైబిల్ ఉంది.
ఆ, నేను అది అడగడంలే. మీరుండి అంటున్నారు కదా మనిషి చేత గర్భవతి అయ్యిందని, ఆ మనిషి ఎవరు అని అడుగుతున్నా.
ఇప్పుడు మనిషి అని అక్కడ రాయలేదు, దేవుడు అని రాయలేదు.
ఆ,
దాని అర్థం మనిషి అని రాయలేదంటే ఇప్పుడు యోహాను ఉన్నాడు, యోహాను మనిషా దేవుడా?
యోహాన్ మనిషే కదా.
అక్కడ మనిషి అని రాశాడా మరి బైబిల్లో?
ఎవరు?
అక్కడ యోహాను మనిషి అని చెప్పి రాశాడా?
యోహాన్ ఇప్పుడు మామూలు మనిషే కదన్నా యోహాను.
ఎట్లా నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావు? జనరల్ గా ఆయన చేసిన పనులన్నింటినీ గుర్తుపెట్టుకుని ఆయన మనిషి అని చెప్తున్నావు.
అవును మళ్ళా.
ఎట్లా ఆయన కూడా ఎక్కడ జన్మించాడు? ఎవరికి జన్మించాడు ఆయన?
అంటే దేవుని చేసిన మనుషులే కదన్నా వాళ్ళంతా.
అదే నేను కూడా అదే చెప్తున్నాను తమ్ముడు. ఈ పరిశుద్ధాత్మ అనేవాడు కూడా ఒక మామూలు మనిషి. ఆయన దేవుడు అని రాయబడలేదు కదా. అప్పుడు దేవుడు అని రాస్తే మనం దేవుడికి అంగీకరించవచ్చు. మనిషిని మనిషి ఎప్పుడు రాయక్కర్లేదు. వీడు మనిషి, వీడు మనిషి, వీడు మనిషి అని రాయక్కర్లేదు. దేవుడికి మాత్రమే దేవుడు అని రాయాలి. మరి దేవుడు అని రాయలేదంటే అర్థం ఏంటాడు? మనిషి అని అర్థం కదా అక్కడ. నా లాజిక్ నువ్వు పట్టుకో జాగ్రత్తగా. మనిషికి మనిషి అని చెప్పి ఎక్కడ ఏ పుస్తకంలో రాయడు.
ఉమ్, ఉమ్. ఆ,
దేవుడు కానీ దేవదూత అయితే మాత్రం ఈ సందర్భాల్లో మాత్రమే రాస్తారు, వీడు దేవుడు వీడు దేవత అని చెప్పి రాస్తారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు అని రాయలేదంటే మనిషి అని మనం అనుకోవాలి కదా 100%.
ఆ. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే, మనిషి ఒకటేనా?
పరిశుద్ధాత్మ దేవుడు కాదు తమ్ముడు, నేను అదే చెప్తున్నాను.
అదే పరిశుద్ధాత్మ ఒకటే, మనిషి ఒకటేనా?
ఇప్పుడు నువ్వు అడగచ్చు అదేంటన్నా మరి పరిశుద్ధ ఆత్మ అని ఉంది కదా, మరి ఆత్మ అంటే ఆత్మే కదా అని అనుకోవచ్చు. మా ఫ్రెండ్
ఆత్మ అంటే నేను అదే అడిగాను కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే మామూలు మనిషి అంటున్నావు కదా, అది అందరికి ఉంటదా?
అవును, మరి దేవుడు అని నువ్వు చూపిస్తే నువ్వు
పరిశుద్ధాత్మ అందరికి ఉంటదా? పరిశుద్ధాత్మ అందరికి ఉంటదా?
పరిశుద్ధ ఆత్మ అంటే ఆత్మ కాదు తమ్ముడు, అదే చెప్తున్నాను నేను. పరిశుద్ధ ఆత్మ అంటే అదొక పేరు, పెంటారా ఉంది తమ్ముడు. ఇప్పుడు నువ్వు చెప్పు, అతను పెంట?
అరే నేను
అట్లా నాకు
కాదు తమ్ముడు, పేరు పెట్టుకున్నంత
అది ఒక
అర్థమవుతుంది లేరా, ఉండరా.
మాత్రం అది అయిపోద్దా? నువ్వు చెప్పు.
పరిశుద్ధాత్మ అనేది ఒక మనిషి అని చెప్తున్నా.
ఇప్పుడు ఆత్మ, నా పేరు ఆత్మారావు తమ్ముడు.
ఆ,
ఇప్పుడు నేను ఆత్మనా మనిషినా?
మనిషివే.
మరి నేను పరిశుద్ధాత్మ అని పేరు పెట్టుకుని నేను ఆత్మనైతేనా మనిషిని అయితానా?
మనిషివే అవుతావు, ఆత్మ ఎందుకు అవుతావు?
మరి అదే నేను మొత్తుకునేది. పరిశుద్ధాత్మ అంటే అందరూ ఆత్మ అంటే ఆత్మ అనుకుంటారు, ఆత్మ కాదు అది, మనిషి అతను.
అరే మన లాంగ్వేజ్ లో నేను ఒకటి చెప్తా
అందుకే అక్కడ అందుకే మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో, మత్తయి సువార్త 1వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ వలన గర్భవతైందని రాశారు, మహిమ వలన అని రాయలేదు అక్కడ.
ఉమ్, ఉమ్మ్.
చదవమంటా ఆ వచనం చదవమంటావా నీకు?
నాకు అవసరం లేదన్నా. అంటే నేనేం అడుగుతున్నా అంటే, గర్భవతి అయింది కదా, ఎవరి చేత గర్భవతి అయ్యింది అని అంటున్నా.
అదే పరిశుద్ధాత్మ వలన.
అదే ఆ పరిశుద్ధాత్మ ఎవరు?
అరే నేను చెప్తాను, మన లాంగ్వేజ్ లో చెప్తావురా,
మనిషి మనిషి అయ్యా, ఆయన దేవుడని రాయలేదు కదా నీకు. రాస్తే దేవుడు.
మన లాంగ్వేజ్ లో చెప్తావురా.
ఇప్పుడు యెహోవా దేవుడా కాదా బైబిల్ ప్రకారం?
అవును దేవుడే.
ఆయన దేవుడు అనే వచనాలు నేను బైబిల్ అని చూపించమంటావా? యెహోవా దేవుడు అనే మాట.
యేసు ప్రభు దేవుని చేత పంపబడిన వాడనా?
మరి యెహోవానే యెహోవానే గర్భం చేయొచ్చు కదా తమ్ముడు. పరిశుద్ధాత్మ ఎవరు అసలు? పాత నిబంధన పరిశుద్ధాత్మ ఉన్నాడా? మరి ఏం చేశాడు పాత నిబంధన పరిశుద్ధాత్మ చెప్పు?
నేను అడుగుతుంది నువ్వు చెప్తుంది డిఫరెంట్ ఉందన్న అంతా.
డిఫరెంట్ కాదు తమ్ముడు, నీకు బైబిల్ తెలియదు కాబట్టి నేను అడిగే ప్రశ్నలు నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు
ఆహా అది కాదు, నేనేం అడుగుతున్నా, ఇందాక నుంచి అడుగుతున్నా. పరిశుద్ధాత్మ అంటే నువ్వు మనిషి అంటున్నావు, అది
అవును, నేను అంటాం కాదు, బైబిల్ చెప్పింది.
అన్న అన్న ఒక నిమిషం ఆగనా, మన లాంగ్వేజ్ లో చెప్తావురా.
బైబుల్ చెప్పిందా? ఉమ్.
ఒక అమ్మాయి అంటారు కదా, నువ్వు సెక్స్ పోయింటావు, సెక్స్ పోయినా బిడ్డ పుట్టింటా కొడుకు, వాడిని కొడుకు అంటారా దేవుడు అంటారా?
ఇప్పుడు దేవుడు అని రాస్తే కాదు తమ్ముడు, ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు యెహోవా దేవుడు, ఇదిగో యెహోవా దేవుడు అని బైబిల్లో రాయబడింది, నేను నమ్ముతాను అది, నువ్వు నమ్ముతావు
ఎట్లా అంటారు?
మళ్ళీ అదే మళ్ళీ జీసస్ ఎట్టు వచ్చినాడు అంటానా నేను. అరే
అరే
కాదు తమ్ముడు.
నేను
నీ చెప్
ఇప్పుడు మాట్లాడు తమ్ముడు, నువ్వు మాట్లాడి అర్థమయ్యేటట్టు చెప్పు నా బాధల్లా.
అన్న ఒక నిమిషం ఆగునా. ఇప్పుడు మన లాంగ్వేజ్ మా లాంగ్వేజ్ చెప్తాడు. ఒక అమ్మాయి ఉంటది కదా, ఒక అమ్మాయి నేను పోయి సెక్స్ చేసింటా, కొడుకు పుట్టింటాడు, వాడిని పోయి దేవుడు అన్నాడు కదా.
ఆ ఆ ఆ అంతే, ఇప్పుడు అదే జరిగింది అక్కడ.
అదే కదా నేను చెప్తాంది, అట్టిట్ అంటారా దేవుడు అని.
ఆ తండ్రి ఎవరు? తండ్రి పరిశుద్ధాత్మ అంటే దేవుడు కాదు, మనిషి.
ఎవడు సెక్స్ చేసింటే పుట్టినాడు ఆ దేవుడు.
అది ఏ మనిషి అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు నువ్వు శివ అన్నావు, శివ అంటే మనిషి అంటే ఇంకా యా మనిషి అని చెప్తావు.
ఎవడో
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటున్నారు కదా, పరిశుద్ధాత్మ అందరికి ఉంటదా?
పరిశుద్ధ అనేది ఒక పేరు రా. ఇప్పుడు నీకు శివ అని ఎట్లుంది?
పేరు నేను చెప్పి పెంటారావు పేరు, నా పేరు ఆత్మారావు, పేరు ఆత్మారావు అనే పేరు,
అది అది పేరు, అది మనిషి.
పేరు కాదు అది, పేరు
ఆడి పేరు పరిశుద్ధాత్మ.
అంటే దేవుడు అంటావు, దేవుడు అంటావు.
కాదు అది.
దేవుడు
తమ్ముడు ఇవన్నీ కాదు, బైబిల్ నుంచి దేవుడని చూపించు తమ్ముడు.
అరే అన్నా
పరిశుద్ధాత్మ
బైబిల్ ప్రకారం పెట్టాను.
ఆయన దేవుడు, ఆయన్ని పూజించాలని ఓటు చూపించు, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను దేవుడి చేత ఆమె గర్భం ధరించిందని. మీ పాస్టర్ గారిని అడుగు, పరిశుద్ధాత్మ దేవుడు అనే వర్డ్ చూపించమని చాలు, మనకి ఒప్పుకుందాం.
పాస్టర్ కాడ సర్లే సర్లే, నేను అడిగి చెప్తాలే అన్న నీకు.
అడుగు తమ్ముడు, పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించండి అని చెప్పు చాలు.
సరే అడిగి, సర్లే సర్లే అడిగి చెప్తాలే.
ఇక్కడ లూకా సువార్త 35 1వ అధ్యాయం 35వ వచనం రాసి చూడు, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును. సర్వోన్నత శక్తి అంటే ఒక భయంకరమైన శక్తి అనమాట, ఒక మంచి బలం. అంటే మంచి బలంగా ఉన్న ఒక మగాడు నిన్ను కమ్ముకుంటాడు. అంటే కమ్ముకోవటం అంటే ఏంటి? అటు ఇటు కదలకుండా చేయటం. అటు ఇటు కదలకుండా చేసేసి రేప్ చేయటం అనమాట అది. ఇప్పుడు ఒక దొంగని పోలీసులు కమ్ముకున్నారు అంటే దాని అర్థం ఏంటి తమ్ముడు?
ఆహా. ఒక దొంగని పోలీసులు
కమ్ముకున్నారు అంటే అర్థం ఏంటి?
పట్టుకోవాలనుకుంటున్నారు.
కాదు తమ్ముడు, చుట్టుముట్టేశారని అర్థం, కదలకుండా. వాడిని అష్టదిగ్బంధం.
కమ్ముకున్నారు అంటేనా, తరుముతున్నారు అంటేనా?
కమ్ముకున్నారు, కమ్ముకున్నారు, కమ్ముకోవడం.
కమ్ముకున్నారు అంటే ఎటు కదలలేని పరిస్థితిలో అయిపోయినారు.
ఇప్పుడు మేఘాలు కమ్ముకున్నాయి తమ్ముడు భూమి మీద అంటే అర్థం ఏంటి?
అంటే మేఘాలు కమ్ముకున్న.
ఇక మేఘాలు తప్ప ఇంకేం కనిపించవు మనకి, అదే అర్థమా?
అవును. అంతే.
అంటే పోలీసులు దొంగను కమ్ముకున్నారంటే అక్కడ చుట్టూ చూస్తే పోలీసులు రౌండ్ అప్ చేసిన వీడు మధ్యలో నుంచొని ఉంటాడు.
అవునవును. కరెక్టే.
కమ్ముకోవటం అంటే అటు ఇటు కదలకుండా చేయటం.
హుహు.
ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి సర్వోన్నత శక్తి అంటే, సర్వోన్నతుని శక్తి అంటే ఒక బలమైన శక్తి వచ్చి మేరీని కమ్ముకుంది.
హ్మ్.
కమ్ముకుంది అంటే అటు ఇటు కదలకుండా చేసింది, కాళ్ళు చేతులు అవన్నీ కదలకుండా చేసేసి అతను మేరీ గర్భం చేశాడు.
హ్మ్. ఆ!
పుట్టబోయే శిష్యుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అని, దేవుడు అంటలేదు ఇక్కడ కూడా, గుర్తుపెట్టుకో జాగ్రత్తగా.
ఆ!
పరిశుద్ధుడై, పరిశుద్ధుడు అంటే ఏంటి? ఎటువంటి పాపము లేనివాడు, మంచివాడు అని అర్థం బైబిల్ ప్రకారం.
ఆ!
దేవుని కుమారుడు పుట్టబడును అని చెప్పాడు అనమాట.
ఆ!
అంటే ఏంటిది? సర్వోన్నత శక్తి కమ్ముకుంది దీన్ని.
ఆహా!
అంటే అక్కడ బలవంతం జరిగింది, మేరీకి ఇష్టం లేదు. పై వచనంలో అంటే చూడు, అందుకు మరియా నేను పురుషుని ఎరుగున దానినే ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, అయ్యా నాకు ఇంతమంది మగవాళ్ళ స్పర్శ లేదు, నువ్వు వచ్చి నా కడుపు చేస్తా అంటున్నావు, ఎంత మటుకు భావ్యం అని చెప్పి అడిగింది ఆమె.
అవును.
ఇప్పుడు ఒక స్త్రీ గర్భం చేయాలంటే స్త్రీ యొక్క పర్మిషన్ తీసుకోవాలి మనం ఫస్ట్.
కరెక్టే.
రెండోది తండ్రి ఉంటే తండ్రి పర్మిషన్ తీసుకోవాలి, లేదా భర్త ఉంటే భర్త పర్మిషన్ తీసుకోవాలి.
కరెక్ట్.
ముగ్గురు పర్మిషన్ ఉంటే మాత్రమే గర్భం చేయాలి.
హ్మ్.
కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ ఏం చేశాడు?
హ్మ్.
బలవంతంగా రేప్ చేశాడు ఆమెని.
హుహు.
నేను చెప్పిన రూల్స్ నువ్వు చదువుకో జాగ్రత్తగా. కమ్ముకోవటం అంటే అదే కదా, మేఘాలు భూమిని కమ్మేసినాయి అంటే భూమి మీద ఏం కనపడట్లేదు, మేఘాలు తప్ప.
సరే సరే అన్న, నేను మా పాస్టర్ని అడిగి చెప్తానులే.
కమ్ముకో, నాకు కమ్ముకో తమ్ముడు, నాకు కలుపు తమ్ముడు, నేను కమ్ముకుంటాను ఆయన్ని.
సరే సరే. వాక్యంలో ఉంటాడు ఇప్పుడు.
అదే
ఫోన్ చెప్పు అన్న.
ఈరోజు ప్రేయర్ ఉందిరా, ప్రేయర్ ఉందిరా ఈరోజు ఆయనకి. ఫోన్ చేయరా? పెళ్లి
అన్న అన్న గోపి అన్న ఇంకా వేరేటివి కూడా ఉన్నాయి కదన్న.
వాయబ్బా, బూతులో సెక్స్ అళ్ళు పిసికించుకొని వదిలే కుర్రాళ్ళకి చెప్తే మీరు మళ్ళీ ఏదైనా చేసుకుంటారు.
అన్న
సర్లే అన్న, నేను మా పాస్టర్ని గారు కనుక్కొని సాయంత్రం కాల్ చేస్తానులే.
తమ్ముడు ఇంకొకటి, బైబిల్లో డైరెక్ట్ గా సళ్ళు పిసుకడం, నోట్లో అంగం పెట్టి మడ్డ పెట్టి చీకటం, బాగా సళ్ళు ఇంతలా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, గుండ్రంగా ఉన్నాయి, ఎత్తుగా ఉన్నాయి, ఇలాంటి వచనాలు కూడా ఉన్నాయి.
అన్న. ఆ, ఆ.
అవి చదివి వినిపించమంటే వినిపిస్తా మరి నీకు.
సర్లే సర్లే, మా పాస్టర్ దగ్గర నేను మాట్లాడిస్తాలే.
మాట్లాడొచ్చు తమ్ముడు, మాట్లాడొచ్చు.
సాయంత్రం కాల్ చేస్తా చూడు.
వాళ్ళ ఆవిడ కూడా పక్కనే ఉండాలని చెప్పు నేను
సాయంత్రం కాల్.
ఆ?
మాట్లాడేటప్పుడు. వాళ్ళ ఆవిడ కూడా పక్కనే ఉండమని చెప్పు నేను మాట్లాడేటప్పుడు.
పాస్టర్ అంటే పాస్టర్ కాదు, స్టిల్ బ్యాచులర్ ఆయన.
బ్యాచులరా?
అరే భలే సమస్య వచ్చింది. ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే చూడు, పక్కన నుంచో పెట్టి ఆడవాళ్ళకి. అంటే ఏం లేదు తమ్ముడు, నేను చదివే వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళ చేత కూడా చదివిద్దామని.
అట్లెట్లా కుదురుతుంది? ఆయన స్టిల్ బ్యాచిలర్ ఇంకా.
పక్కనే ఎవరో ఉండారా?
తమ్ముడు ఒక మాట విను. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము అంటే ఆడ మగ కలిపి చదువుకునే పుస్తకమే కదా.
మీరు ఆయనతో మాట్లాడితే అప్పుడు అర్థమవుతుంది.
సరే కలిపి ఎప్పుడు కలుపుతావు ఆయన్ని?
ఈవినింగ్ కాల్ చేస్తాడు.
ఎన్నింటికి?
4 గంటలకి.
4 గంటలకు రెడీగా ఉంటాను నేను.
సరే సరే.
వీడియో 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 వస్తుంది కదా అన్న?
వీడియో వస్తుంది, కంపల్సరీగా వస్తుంది.
ఓకే అన్న, ఓకే ఓకే, మాకు కూడా అదే కావాలి.
సరే తమ్ముడు, రైట్ మరి అట్లయితే రైట్.
సరే అన్న.